ఈరోజు భైరవాష్టమి సందర్భంగా అద్భుతమైన పూజా పరిష్కారం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ప్రతిరోజులాగే ఈరోజు కూడా దివ్యమైన పూజా విశేషాలు, పంచాంగం తదితర అంశాలతో ఈరోజు వీడియో సిద్ధంగా ఉంది. ఇంకెందుకు ఆలస్యం, వీడియోలో మొదలుపెట్టే ముందు కొత్తవారు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను చివరి వరకు చూసి అందరూ జాగ్రత్తగా పరిహారాలను చూసి తెలుసుకోండి. ఇవాళ వీడియోను ముందుగా పంచాంగం అనే అంశంతో మొదలు పెడదాం. నేటి పంచాంగం తేదీ నాలుగు ఒకటి రెండు వేల ఇరవై మూడు, శ్రీ శోభకృతనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, మార్గశిరమాసం, కృష్ణపక్షం, అష్టమి నక్షత్రం హస్త నక్షత్రం, వారం గురువారం. ఈరోజు అష్టమి. దీనిని భైరవాష్టమిగా చాలామంది పూజ చేస్తారు. తదుపరి సుభాషితం అంశం. ఒక దీపానికి వేలాది జ్యోతులను వెలిగించిన దాని కాంతి ఏమాత్రం తగ్గనట్టే ఎదుటి వారితో సంతోషాన్ని పంచుకుంటే మనకు పోయేది ఏమీ ఉండదు. తదుపరి కార్యసిద్ధి అంశంలో చేయవలసిన పూజా విధానం గురించి తెలుసుకుందాం. కార్యసిద్ధి అంశంలో ఈరోజు చేయవలసిన పూజా విధానం, మీకు ఎటువంటి శత్రు బాధలు ఉన్నా ఆ శత్రు బాధల నుంచి విముక్తి కొరకు ఈరోజు ఈ దివ్యమైన పూజను ఆచరించాలి. అందరూ జాగ్రత్తగా చూడండి. ఈ పూజకు కావాల్సిన సామాగ్రి: ఒక తమలపాకు, కొన్ని వేపాకులు, రెండు లేదా మూడు జిల్లెడు పూలు. వీటిని మధ్యాహ్నంలోపు సేకరించి ముందుగా పూజ చేసే చోట నీటితో సంప్రోక్షణ చేసి తమలపాకును తొడిమ భాగం మన వైపు, ఆకు కొన భాగం తూర్పు వైపు ఉండేలా ఆకును పెట్టుకోవాలి. తరువాత ఆకుపై చిటికెడు పసుపును వేసుకొని వేపాకులను ఆకు బోర్లా పడే విధంగా వేపాకులను పెట్టుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత మధ్యలో జిల్లెడు పూలను పెట్టాలి. ఇలా చేసుకున్న తర్వాత మనం దాని ముందు కూర్చొని అక్షింతలు చేతిలో పట్టుకొని ఓం కాలభైరవాయ నమః అని స్మరించుకొని అక్షింతలను ఆకుపై వేసి నాపై ఎటువంటి చెడు దృష్టి ఉన్నా, మనం ఎవరి వల్ల బాధపడుతున్నాము, ఎవరి నుంచి క్షోభపడుతున్నాము వాటి గురించి మనసులో అనుకొని అక్షింతలను జిల్లెడు పూలపై వేయాలి. తరువాత అలాగే కూర్చొని కాలభైరవాష్టకాన్ని పారాయణం చేసుకోవాలి. తరువాత కర్పూరాన్ని తీసుకొని ఆకుపై పెట్టి వెలిగించాలి. ఇలా కర్పూరాన్ని వెలిగించి ఏకాగ్రతతో కనురెప్ప వాల్చకుండా కర్పూరం కొండెక్కేంత వరకు ఆ జ్యోతినే చూస్తూ ఉండాలి. అలా చూస్తూ కాలభైరవా నాకు నీ రక్షణ కావాలి అని స్మరించుకుంటూ ఉండి హారతి కొండెక్కిన తర్వాత దాన్ని చేతిలోకి తీసుకొని పాత్రలో కానీ నీటిలో కానీ వేయాలి. దానిని ఇంటి బయట పోసేయాలి. తర్వాత తమలపాకును రెండు భాగాలుగా మధ్యలోకి చింపివేయండి. ఇలా బయట వేసిన తర్వాత ఇంట్లోకి వచ్చి మన ఇంటి దైవం లేదా కులదైవం ముందు కూర్చొని రెండు దీపాలను వెలిగించి మన ఇంటి దైవాన్ని స్మరించుకోవాలి. ఈ ప్రయోగాన్ని ఈరోజు అష్టమి రోజున మీరు పాటించడం వలన సమస్త శత్రు బాధల నుంచి మీకు విముక్తి కలుగుతుంది. శత్రు ప్రయోగాలు, చెడు ప్రయోగాల నుంచి రక్షణ కలిగి ఆ భైరవుడి యొక్క రక్షణ మనకు కలుగుతుంది.
తప్పక అందరూ ఈరోజు ఈ పరిహారాన్ని పాటించి మంచి ఫలితాలను అందుకోగలరని ఆశిస్తున్నాం. తదుపరి మంత్ర ప్రభావం అంశం గురించి తెలుసుకుందాం. ఈరోజు మంత్ర ప్రభావం అంశంలో చాలా దివ్యమైన మంత్రం. ఈరోజు అష్టమి. చాలామంది భైరవాష్టమిగా పూజ చేస్తారు. ఈరోజు ఆ కాలభైరవుని ఈ మంత్రం స్మరించడం వలన అన్ని రకాలుగా మనకు రక్ష కలుగుతుంది మరియు అపవాదాలు, కళంకాల నుంచి మనకు విముక్తి కలుగుతుంది. అన్ని రకాలుగా శుభం కలుగుతుంది. ఈరోజు మంత్ర ప్రభావం అంశంలో పఠించవలసిన మంత్రం ఓం కాలభైరవాయ నమః, ఓం కాలభైరవాయ నమః, ఓం కాలభైరవాయ నమః. ఇక కార్యక్రమంలో చివరిగా సంకల్ప సిద్ధి అంశంలో సాయంత్రం పాటించవలసిన పరిహారం గురించి తెలుసుకునే ముందు కొత్తవారు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోదండి. ఈరోజు సంకల్ప సిద్ధి అంశంలో పాటించవలసిన పరిహారం: ఈరోజు సాయంత్రం దుర్గాదేవి ముందు రెండు దీపాలను వెలిగించి ఎర్రటి పుష్పాలతో అమ్మవారిని అలంకరించి దుర్గాదేవికి కుంకుమార్చన చేసి మంగళహారతిని ఇవ్వాలి. కుంకుమార్చన చేసిన కుంకుమను కొద్దిగా తీసుకొని నీటిలో కలిపి ఇల్లంతా ప్రోక్షణ చేసుకోవాలి. తర్వాత మిగిలిన నీటిని ఇంటి బయట తులసి చెట్టు లేదా మిగిలిన చెట్టు మొదట్లో పోసేయండి. ఇలా చేయడం వలన మన ఇంట్లో ఏదైనా నెగటివ్ ఎనర్జీ ఉంటే తొలగిపోయి దుర్గాదేవి యొక్క రక్షణ కలిగి అమ్మ దయ వల్ల దారిద్ర్యం దూరం అవుతుంది. వచ్చిన డబ్బు ఇంట్లో నిలవడానికి మంచి మార్గం ఏర్పడుతుంది. తప్పకుండా అందరూ చేయండి. దివ్యమైన పరిహారం. మన ఛానల్ ద్వారా ప్రతిరోజు పరిహారాలను చేసుకుంటూ కోరుకున్న సంకల్పాలను నెరవేర్చుకోండి. సకల సుఖాలను శుభాలను పొందగలరని మనవి. సర్వే జన సుఖినో భవంతు. లోకా సమస్తం సన్మంగళాది భవంతు. Thank you for watching.